హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సాధారణంగా మనలో చాలామంది డబ్బు సంపాదించడం కోసం ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. ఇలా కష్టపడి పనిచేయటమే కాకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి అనేక పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో కొన్ని రకాల వస్తువులు ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. కొన్ని ముఖ్యమైన వస్తువులను మీ పూజ గదిలో ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు లోటు లేకుండా, ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఎలాంటి వస్తువులు ఉండటం వలన దేవతలు సంతోషిస్తారో ఈ వీడియోలో తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. మన ఇంట్లో పవిత్రమైన ప్రదేశం పూజగది. మన ఇంట్లో ఉండే పూజగదిలో ప్రతి ఒక్కరి దేవత చిత్రపటాలు ఉండనక్కర్లేదు. ఒక రకంగా చెప్పాలంటే పూజగదిలో ఎక్కువ దేవుని పటాలను అలాగే ఎక్కువ విగ్రహాలను పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా ఉండాల్సిన దేవతామూర్తులు vinayakudu, లక్ష్మీదేవి, శివపార్వతులు, అలాగే శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటాలు. ఇలాంటి చిత్రపటాలు పూజగదిలో ఉంచడం వలన దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. మీ పూజగదిలో ఉండే లక్ష్మీదేవి పటాన్ని దక్షిణముఖంగా ఉంచకూడదు. దక్షిణ దిశలో లక్ష్మీదేవి పటం ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఉత్తరముఖంగా లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకుంటే మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజగదిలో ఈశాన్య దిశలో పెట్టండి. నీటి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి పూజగదిలో రాగి కలశం పెట్టుకుంటే మీ ఇంటిపై ఖచ్చితంగా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే మీ పూజ గదిలో ఒక నెమలికను పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. దేవునికి పూజ చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న నెమలి ఈకతో దేవతలకు గాలి విసిరితే మీరు చేసిన పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. గోమాత విగ్రహం పెట్టుకోలేని వాళ్ళు గోమాత చిత్రపటాన్నైనా పూజగదిలో పెట్టుకోండి. పూజగదిలో గోవు విగ్రహం ఉంటే ముక్కోటి దేవతలందరూ మీ ఇంట్లో ఉన్నట్టే. అలాగే పూజగదిలో ఉండాల్సిన మరొక వస్తువు తాంబేలు విగ్రహం. వాస్తు ప్రకారం ఒక వ్యక్తి తలరాతను మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికి మాత్రమే ఉంటుంది. తాబేలు అంటేనే మహావిష్ణువు స్వరూపం కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎవరి జాతకంలో అయితే కుజదోషం ఉంటుందో అలాంటి వారికి ఆలస్యంగా వివాహం అవుతుంది. అలాగే వివాహమైన భార్యాభర్తలు ఎప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి మంగళవారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషాలు తొలగిపోతాయి. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉండాలంటే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా దక్షిణాత్రిక శంఖం ఉండాలి. శంఖం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ప్రతి శుక్రవారం రోజున పూజ గదిలో ఉన్న శంఖానికి కుంకుమ బొట్లు పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకుంటూ నమస్కారం చేసుకుంటే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజ గదిలో శంఖం పెట్టుకోలేని వాళ్ళు గోమాత చక్రాలను ప్రతిష్ఠించుకోవచ్చు. పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు మీరు వెలిగించే దీపం మీ కుడివైపు చేతి వైపుకు ఉంచాలి. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవశక్తులతో నిండిపోతుంది. 5 వత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు, కుటుంబం అంతా క్షేమంగా ఉంటుంది. అలాగే ఉత్తరముఖంగా దీపారాధన చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. ఇంట్లో పూజ చేయాలంటే ఉదయం 10 గంటల్లోపే మీ దీపారాధన పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పవిత్రమైన నది నుంచి తీసుకొచ్చిన గంగాజలాన్ని మీ పూజ గదిలో ఉంచుకోవడం చాలా మంచిది. గంగాజలం మీ ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంటికి రక్షణంగా ఉంటుంది. ఈ పవిత్ర గంగాజలం ప్రతికూల శక్తులను తరిమి కొడుతుంది. ప్రతిరోజు మీ పూజ గది చుట్టూ కొన్ని చుక్కల గంగాజలం చిలకరించడం వల్ల ముక్కోటి దేవత సంతోషపడి మీ కుటుంబంపై ఆశీర్వాదాలు లభిస్తాయి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 దీపాలను వెలిగించి దేవునికి నైవేద్యంగా ఎండు ఖర్జూరాలను పెట్టి ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. వంటగదిలో పూజగదిని ఏర్పాటు చేసుకోకూడదు. వంటగదిలో చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. ఇక మనలో చాలామంది చేసే తప్పు పూజ సామాగ్రిని కూడా పూజ గదిలో పెట్టడం. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం దేవుని పటాలకు ఎదురుగా పూజ సామాగ్రిని పెట్టకూడదని పండితులు చెప్తున్నారు. పూజ సామాగ్రిని సపరేట్గా పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలు వేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇంట్లో వాస్తుదోషాలు ఉంటే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. కాబట్టి ఒక గాజు గిన్నెలో 50 గ్రాముల పట్టిక ముక్కను వేసి మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికున్న వాస్తుదోషాలన్నీ తొలగిపోతాయి. గురువారం అలాగే శనివారం రోజుల్లో మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. మిగతా ఏ రోజుల్లో పూజ గదిని శుభ్రం చేసుకోకూడదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నుండి వచ్చే నల్లటి పొగ పూజ గదికి గోడలకు అంటుకుంటుంది. ఈ నలుపు రంగులో ఉండే మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లేకపోతే మీ పూజ గదిలో ఖచ్చితంగా దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పూజ గదిలో దేవునికి పెట్టిన పూలను ఎండిపోక ముందే తీసేయాలి. ఎండిన పూలు ఉన్న చోట నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పూజ గది చీకటిగా ఉండకుండా చూసుకోండి. చీకటిగా ఉంటే పూజ గదిలో దేవతలు నివసించరు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.